అందరికీ నమస్కారం. కట్టా భాస్కర్ వ్లాగ్స్ని మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు. కాకపోతే నేను కష్టపడి మీకోసము వీడియోలు చేస్తూ ఉన్నాను. సమాచారాన్ని అంతటిని గ్యాదర్ చేసి ఇతరులను చాలామందిని అడిగి తెలుసుకొని ప్రతి వీడియో కూడా నేను మీకు రికార్డ్ చేసి వీడియో చేసి అప్లోడ్ చేయటం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఇది విన్న తర్వాత వేరే వాళ్ళకి షేర్ చేయండి. మంచి విషయాలు అందరికీ తెలియజేయటంలో చాలా ఆనందం ఉంటుంది. తెలియజేస్తే సమాజానికి మనం ఉపయోగపడిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరందరూ నాకు సపోర్ట్ చేయండి. ఇతరులకు కూడా మనం మేలు చేసిన వాళ్ళంగా ఉంటాం. మీ మేలు ఎప్పటికీ మర్చిపోరు, వృధా కాదు కూడా. కాబట్టి దృష్టిలో పెట్టుకొని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి, నాకు ఫీడ్బ్యాక్ కదా. Thank you అండి. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. గురక వస్తుంది కదూ, శ్వాసలోపం యొక్క మూడు ప్రధాన కారణాల వల్ల గురక పెట్టడం జరుగుతూ ఉంది. ఆస్తమా, శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు మరియు అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ వలన. ఆస్తమా అనేది శ్వాసనాళాల వాపు లేదా శ్వాసనాళాల సున్నితత్వం వలన వస్తుంది. సిఓపిడి అనేది శ్వాసనాళాల పరిమితి, ఊపిరితిత్తుల వ్యాధుల వల్ల వస్తుంది. గురకను స్నోరింగ్ అంటారు. ఇంట్లో ఎవరైనా గురక పెడుతుంటే అందరికీ ఇబ్బందిగా ఉంటుంది. ఇది వాస్తవం. మనం గమనించుకోము, ఎందుకంటే తెలియదు కాబట్టి. బాగా అలసిన వారు అలసిపోయి గాఢ నిద్రలో ఉన్నారు అనుకోవడం అపోహ మాత్రమే. ఇది వాస్తవం కాదు. వాళ్ళకి జబ్బు చేస్తుందని అర్థం. మీరు చెప్పండి. ఈ గురక వల్ల ఇబ్బందులు చాలా ఉన్నాయి. పరిష్కార మార్గాలు తెలుసుకోవాలి. ఉన్నాయి కూడా పాటిస్తే. లైఫ్ పార్ట్నర్కు ఈ గురక పెట్టే వ్యక్తి వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది. అది తెలుసుకోవాలి ఫస్ట్. గురక మంచి నిద్రకు సంకేతం అనుకుంటారు అందరూ, కానీ కానే కాదు. ఈ గురక వల్ల గుండె, ఊపిరితిత్తుల వ్యాధులకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. డాక్టర్ని సంప్రదించండి, మీ గురించి తెలుసుకోండి. పీల్చే ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్లలో మార్పులు జరిగి జబ్బులకు గురయ్యే అవకాశాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు.
వైద్య నిపుణులు. శరీర శరీరతత్వం, ఊబకాయం, డబుల్ చిన్, సన్నని మరియు లావు మెడ ఉన్నవారిలో ఈ గురక ఎక్కువగా వస్తుందని చెబుతున్నారు వైద్య నిపుణులు. ముప్పై సంవత్సరాలు పైబడిన వారికి మరియు అరవై సంవత్సరాలు పైబడిన వారికి ఈ జబ్బు ఎక్కువగా వస్తుంది. ప్రస్తుత కాలంలో ఊబకాయం వయసుతో నిమిత్తం లేకుండా వస్తుంది. చిన్న పెద్ద తేడా లేకుండా ఊబకాయ పరిస్థితులు వస్తూనే ఉన్నాయి. ఒబేసిటీ ఉన్న వాళ్ళలో కామన్గా గురక వస్తూ ఉందని వైద్య నిపుణులు చెబుతూ ఉన్నారు. ముక్కు నుండి గొంతు వరకు కొవ్వు ఎక్కువగా ఉంటే గురక ఖచ్చితంగా వస్తుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. గుండె, ఊపిరితిత్తులు బలహీనపడిపోతాయి. గురక ఉన్నవాళ్ళు బరువు తగ్గడానికి ప్రయత్నం చేయండి. డైట్ పాటిస్తూ ఫిట్నెస్ కలిగి ఉంటే మంచిది. వ్యాధులు గురక తీవ్రతను పరిగణించడానికి స్లీప్ స్టడీ అనే పరీక్ష రాత్రిపూట చేస్తారు. ఈ పరీక్ష వల్ల ఆక్సిజన్ లెవెల్స్, బీపీ సంబంధ వ్యాధులు, గుండె వేగం తెలుసుకోవచ్చు. సమస్య తీవ్రతను గ్రేడింగ్ పద్ధతిలో తెలుసుకోవచ్చు. గురక తక్కువ ఉంటే మైల్డ్ అని, మధ్యస్థంగా ఉంటే మోడరేట్ అని, ఎక్కువగా ఉంటే సీవియర్ అని భావిస్తారు. ఈ గ్రేడింగ్ పద్ధతిని బట్టి చికిత్స కూడా చేస్తారు. చేయించుకుంటే మంచిది. గురక ఉన్న వంద మందికి యాభై మందిలో బీపీ ఉందని వైద్యులు చెబుతున్నారు. ఈ సమస్య నుంచి బయటపడడానికి అందరూ ప్రయత్నం చేయాలి. బరువు తగ్గడానికి చిట్కాలు, సూచనలు పాటించండి. నా వీడియోలలో చాలా సమస్య తీవ్రతను అంచనా వేసుకొని చికిత్స చేయించుకోవాలి. బరువు తగ్గడానికి నా ఛానల్లో చాలా రకాలుగా టీలు, కషాయాలు చేసిన వీడియోలు ఉన్నాయి. ఖచ్చితంగా చూడండి, పాటించండి. మీ ఆరోగ్యానికి మేలు చేస్తాయి.
గురకను నిర్లక్ష్యం చేస్తే పెద్ద ప్రమాదం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చిన్న సలహాలు ఇవ్వడం జరిగింది. కొన్ని వీడియోలలో ఉన్నాయి, అవి తెలుసుకోండి, మంచిది. ముఖ్యంగా ఎక్సర్సైజులు చేయాలి అంటే వ్యాయామం అవసరం ఉంది శరీరానికి. డాక్టర్ సలహా తీసుకొని తగు జాగ్రత్తలు పాటిస్తే మంచిది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Thank you.